వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు వచ్చే అవకాశం ఉండడంతో ప్రజల్లో అవగాహన కల్పించాలని హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ అధికారులను ఆదేశించారు. నగరంలోని చింతల్ బస్తీ అర్బన్ హెల్త్ సెంటర్ను ఆకస్మిక తనిఖీ చేశారు. డాక్టర్లు, సిబ్బంది హాజరు పట్టికను పరిశీలించారు. ఫీల్డ్లో ఉన్న సిబ్బంది వివరాలు ఆరా తీశారు. ప్రభుత్వం విద్య, వైద్యానికి ప్రథమ ప్రాధాన్యత కల్పిస్తుందని, రోగులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవాలని మంత్రి ఆదేశాలు జారీ చేశారు. మందుల కొరత లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన మంత్రి పొన్నం ప్రభాకర్ హైదరాబాద్ పరిధిలో ఆసుపత్రులు, పాఠశాలలు, హాస్టళ్లపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నామని చెప్పారు. సీజన్ మారుతున్నందున అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. నగరంలో ఏ సమస్య ఉన్నా అధికారుల దృష్టికి తీసుకురావాలని పొన్నం ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
ఓల్డ్ హాస్పిటల్ ఇది. దీనికి సంబంధించినటువంటి ప్రాపర్ ట్రీట్మెంట్ ఎలా జరుగుతుంది అనేది పర్యవేక్షణ చేయడానికి రావడం జరిగింది. సడన్ గా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వార్డుల్లో తిరగడం కానీ ప్రజలకు అన్ని రకాలుగా సేవ చేసేటువంటి కార్యక్రమం జరుగుతుంది. సందర్భంగా హైదరాబాద్ సంబంధించిన ఇన్ఛార్జి మంత్రిగా నేను కానీ, వారు జిల్లా కలెక్టర్ గారు, జిహెచ్ఎంసీ కమిషనర్ గారు ప్రధానంగా మూడు అంశాల మీద ఒక ప్రాధాన్యత ఇచ్చి ఆసుపత్రులు, పాఠశాలలు, అదేవిధంగా హాస్టళ్ళు, వీటితో పాటుగా శానిటేషన్ సంబంధించి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని భవిష్యత్తులో కూడా ఇటువంటి ఆకస్మిక తనిఖీలు జరగడం చేయడం జరుగుతుంది.